హలో అండి, అందరికీ నమస్కారం. వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఏ వీడియో చేసినా నీకు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో ఈరోజు టాపిక్ ఏంటో తెలుసా? తనుజ గురించి మాట్లాడబోతున్నాను. అండ్ తనుజ ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారు, సో వాళ్ళందరూ ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు కూడా తెలుస్తుంది కదా, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు, లైక్ చేసిన వాళ్ళు, వీళ్ళంతా తనుజ ఫ్యాన్స్ కాబట్టి ఆహా లైక్ చేసుకున్నారు అనిపిస్తుంది. సో ప్లీజ్ సపోర్ట్ చేస్తారు కదా, లైక్ చేసిరు కదా, సబ్స్క్రైబ్ చేసిరు కదా, ఓకే డన్. వీడియోలోకి వెళ్తే కనుక నాకు దివ్య మీద చాలా కోపం వచ్చిందండి, నిజంగా చెప్తున్నా. I don't like Divya. ఇన్ని రోజులు ఏంటక్క తనుజ గురించి, తనుజ గేమ్ ఆడతలేదు, మరి ఈరోజు తనుజకి ఎట్లా సపోర్ట్ చేస్తున్నాను కూడా మీకు డౌట్ రావచ్చు. నేనేం చెప్తున్నా అంటే గేమ్ పరంగా నాకు వాళ్ళ మీద రివ్యూసే ఇస్తా తప్పితే పర్సనల్గా నాకు ఎవరి గురించి ఎటువంటి ఇష్యూస్ లేవు. నాకు నేను వాళ్ళ ఫ్యాన్, నేను కూడా ముద్దమందారం సీరియల్ చూసిన, సో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు. సో తనుజ అంటే మా ఇంట్లో అందరికీ ఇష్టం అనమాట. సో గేమ్ పరంగా నేను మాట్లాడే తప్పితే ఇంకా వేరేం లేదు. సో ఈ రోజు గేమ్ పరంగా పాపం అండి తనుజ, నాకు నిజంగా చాలా అంటే చాలా బాధ అనిపించింది. ఆ పిల్ల ఎన్ని రోజుల నుంచి, ఎన్ని వీక్స్ నుంచి కెప్టెన్ అవ్వాలి అవ్వాలి అని చెప్పేసి లాస్ట్ దాకా ఇలా అన్నం నోట్లో పెడితే ఇలా నోటి దాకా వచ్చి ఇట్లా వెళ్ళిపోతుంది అన్న అన్నట్టుగా అయిపోయింది అనమాట. బాధ అనిపించింది చాలా నాకు నిజంగా. ఏడ్చుకుంటూ వెళ్తా ఉంటే నాకు కూడా ఏడుపు వచ్చేసింది ఒకసారిగా. అట్లా అంత అన్యాయం చేయాల్సిన అవసరం లేదు. దివ్యకి మెంటల్ ఉంది నిజంగా చెప్పాలంటే. ఆ పిల్ల తనుజని కావాలనే కావాలనే వాంటెడ్గా టార్గెట్ చేసిందండి. భరణి గారి గురించా ఇదంతా ఏంటి? భరణి గారి గురించి ఎందుకు ఆ పిల్లని ఎంత టార్గెట్ చేయాలి? గేమ్ పరంగా తన గేమ్ తను ఆడుకుంటూ పోతుంది. ఎప్పుడైతే బంధాలు, బంధుత్వాలు, బాండింగ్స్ అని లొల్లి పంచాయతీ చేసినామో, బయట నుంచి కూడా వచ్చిన వాళ్ళందరూ బాగా చెప్పిర్రో, బాగా అన్నారో, అప్పటి నుంచి మీరు అబ్జర్వ్ చేసిరో లేదో, తనుజ తన గేమ్ తను ఆడుతుంది, తనంతట తను ఉంటుంది. నాన్న నాన్న అని కూడా అనడమే లేదు అసలు. ఈరోజు విన్నా నేను నాన్న అని. అది ఎట్లా అంటే ఆ ట్రైన్ దగ్గర డ్రైవర్ లోపలికి రాకూడదు అని చెప్పేసి అడ్డుగా నిలబడ్డప్పుడు ఆ చైర్ ఏదైతే ఉందో తనకు తగిలిందనమాట. అబ్బా అసలు ఒక్కసారిగా భయం అనిపించింది, ఎక్కడ కన్నుకో ఎక్కడో తగిలితే ఏంట్రా అని. నాన్న అన్నది చూడు, అది నిజంగా హార్ట్లో నుంచి వచ్చిందండి, హార్ట్లో నుంచి. అంత మంచిగా ఉన్న బాండింగ్ని అందరు చెడగొట్టిర్రు. దివ్య వచ్చి నుంచి మొత్తం చెడిపోయిందనమాట బాండింగ్ అయితే. ఈరోజు టాపిక్ మొత్తం నేను తనుజ గురించి మాట్లాడతా. సో తనుజ గేమ్ మంచిగా ఆడింది ఈ వీక్ మొత్తం. తనుజ సోలోగానే ఆడింది, సోలోగానే విన్ అవ్వాలనుకుంది, సోలోగానే ముందుకెళ్ళాలనిపించింది. అండ్ ఇక్కడ తనుజ కళ్యాణ్ తోటి తనుజ ఇద్దరు డిస్కషన్ చేసినప్పుడు లాస్ట్లో నీకు ఇమ్ము ఉంటే ప్రాబ్లమా, గౌరవ్ ఉంటే ప్రాబ్లమా, ఇట్లా రీతు ఉంటే ప్రాబ్లమా, అట్లా వాళ్ళ వాళ్ళ పేర్ల గురించి చెప్తాను. నాకు ఎవరినా ఏ ప్రాబ్లం లేదు, నా గేమ్ నేను ఆడతా, నా గేమ్ నేను నేను ముందుకెళ్తా, నాకు ఎవ్వరి గురించి అవసరం లేదని చెప్పింది. సో నిజంగా అక్కడ తను ఏం బా బాండింగ్స్ తోటి ముందుకెళ్ళాలి అనేది అనుకోలేదు, సపోర్టింగ్ గేమ్ రావాలని కూడా ఎక్కడ అనుకోలేదు అనమాట. సో ఇంకొకటి భరణి గారితో బంధుత్వం ఏదైతే ఉందో చెప్తున్నా, తనుజ మొత్తం తొలగించేసుకుంది నిజంగా. లేదు అసలు తనకి మనసులో ఉన్న బయటకెళ్ళి చూసుకుంటే ఇక్కడ ఎందుకు అవసరం, నా వల్ల భరణి గారికి గేమ్ డిస్టర్బ్ అవ్వకూడదు అని చెప్పేసి ఇక చాలా దూరంగా ఉందన్నమాట. మరి దివ్య ఎందుకు భరణి గారితో ఎందుకు అంత బాండింగ్? అసలు ఏం బాండింగ్ అది? ఎవరికైనా నచ్చుతుందా వాళ్ళ బాండింగ్? అన్నా చెల్లెల బాండింగ్ అంట. నిజం చెప్పండి, ఎంతమంది అన్నా చెల్లెల బాండింగ్ అని చెప్పి బయట వేసారు చెప్పండి. దువ్వాడ మాధురి గారు అండ్ భరణి గారికి ఉన్న బాండింగ్ బయట ట్రోల్ అయింది, నాన్న కూతురు అనే బాండింగ్ ట్రోల్ అయింది. మరి అన్న చెల్లె బాండింగ్ ఎందుకు ట్రోల్ అవ్వలేకపోయింది? ఎందుకంటే అది ఎవరికి నచ్చలేదు. చాలా ఇరిటేటింగ్ బాండింగ్ అనమాట. సొంత అన్నతోటే మనం అంత హార్ష్గా అంత డిమాండ్ చేయం ఏ విషయానికైనా సరే. కానీ ఈ పిల్ల ఏంది అసలు, భరణి గారిని కూర్చో అంటే కూర్చో అంటే లేవంటే లేస్తాడు. భరణి గారు కూడా అంతే, కూర్చో అంటే కూర్చుంటే లేవంటే లేస్తాడు. ఎందుకు అంత స్టిక్ ఆన్ అయిపోయిండు భరణి గారు ఈ విషయంలో? ఆవిడకి నాకు అర్థం కావడం లేదు. ఇప్పుడు కొంతమంది ఆడవాళ్ళు ఉంటారండి, మనుషుల్ని కళ్ళతోటి మాటలతోటి ఈజీగా వాళ్ళ సైడ్ తిప్పేసుకుంటారు. అటువంటి ఆడవాళ్ళు ఎక్కడ ఉంటారా అనుకున్నా, అంటే మా సర్కిల్లో కూడా ఉన్నారనుకోండి, మా చుట్టాల దాంట్లో. సో సేమ్ అదే మెంటాలిటీతో ఇక్కడ నేను దివ్య కూడా చూసిన అనమాట. దివ్య అట్లనే ఉంది, మనుషుల్ని మొత్తం ఆమె సైడ్ తిప్పేసుకున్నట్టుగా. అక్కడ సాయి శ్రీనివాస్ కూడా ట్రైన్లో నుంచి దివ్యని తీద్దాం అనుకున్నప్పుడు, సాయి నన్ను ఎలా తీస్తావు నువ్వు, నీకు కనబడడం లేదా వేరే వాళ్ళు అని చెప్పేసి తను చెప్తా ఉంటుంది. సాయి వెంటనే మ్యానిపులేట్ అయిపోయి రీతు పేరు చెప్తాడు. రీతు కూడా తెలివిగా ఏం చేస్తుంది, నువ్వు ఎట్లా మ్యానిపులేట్ అయిపోతావు అంత ఈజీగా, నీకు కనబడడం లేదా, కెప్టెన్ అయిన వాళ్ళు ఇద్దరు ఉన్నారు అక్కడ, వాళ్ళని తీయాలనిపించడం లేదా, నన్ను ఎందుకు తీస్తావు అని చెప్పేసి రీతు నిజంగా చాలా బాగా గొడవ పడ్డది, నాకు నచ్చింది. సో ఇక వెంటనే సాయి ఏం చేశాడంటే, Sai lag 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 చేశాడు అనమాట. సో లాగ్ చేసి అక్కడ టెన్షన్ పెట్టేసిండు అందరినీ. రీతు పేరు చెప్పేసి ఇక తర్వాత ఫైనల్గా దివ్యని తీసేసిండు అనమాట. సో ఒక్కోసారి కెప్టెన్ అయిన వాళ్ళు మళ్ళీ అవ్వకూడదా అంటే అవ్వచ్చు. ఎట్లా అవ్వాలి? ఎటువంటి సపోర్ట్ లేకుండా ఇండివిజువల్గా వెళ్తూ ఆడాలి. కెప్టెన్ మళ్ళా ఇమానుయల్ చేద్దామని ఎట్లా అనిపించింది దివ్యకి. అండ్ ఇంకొకటి, పాపం లాస్ట్ టైము తనుజ ఎవరిని అడగలేదు, అందుకే ఎవరు సపోర్ట్ చేయలేదు, దివ్య పోయి అందరిని అడుక్కుంది అని చెప్పేసి అన్నాం మనం కూడా. అవును, దివ్య పోయి అందరిని అడుక్కుంది, ఎవరు సపోర్ట్ చేయలేదు అన్నప్పుడు, అబ్బా జుట్టు ఎండుతలేదురా, ఎవరిని సపోర్ట్ చే ఎవరిని ఎవరిని పోయి అడగలేదు, దివ్య పోయి అందరిని అడుక్కుంది, అందుకే ఎవరు సపోర్ట్ చేయలేదు మనం అనుకున్నాం. కానీ ఈసారి అందరిని అడిగింది సపోర్ట్ చేయాలి అని చెప్పేసి అందరి దగ్గరికి వెళ్ళి అడిగింది. సో అందరి దగ్గరికి వెళ్ళి అడుగుతుంది కాబట్టి ఒకవేళ సపోర్టింగ్ గేమ్ వస్తే ఇక్కడ తనుజ విన్ అవుతుందని భయపడిపోయి దివ్య ఏం చేసింది, ఇమానుయల్ని కెప్టెన్ చేయాలని చెప్పేసి తనుజని అయితే ట్రైన్లో నుంచి తీసేసింది. అది ఎంత ఫూలిష్ అంటే అంత ఫూలిష్ అనమాట, నాకు అస్సలు నచ్చలేదు. అంతకుముందు దివ్యను పోయి దివ్య నాకు సపోర్ట్ చేయరా అని చెప్పినప్పుడు ఇమానుయల్ సుమనన్న ఉంటే నేను నీకు సపోర్ట్ చేయను, నిన్ను తీసేస్తా, ఇంకా ఇమానుయల్ సుమనన్న లేకుండా ఇంకెవరన్నా ఉంటే కనుక నేను నీకు సపోర్ట్ చేస్తా అని చెప్పింది. మరి అలాంటప్పుడు రీతు ఉంది కదా అక్కడ, రీతు ఉన్నప్పుడు నువ్వు రీతుని తీయాలి కదా. ఒకవేళ నువ్వు నిజంగానే తనుజకి సపోర్ట్ చేయాలనుకున్నప్పుడు రీతుని తీయాలి కదా. రీతుని తీయకుండా తనుజని ఎందుకు తీసినట్టు? ఎందుకంటే తనుజని తనుజ నీకు నచ్చడం లేదు, తనుజ అండ్ బా భరణి గారు బాండింగ్ నీకు నచ్చడం లేదు, నీకు చాలా కోపం వస్తుంది, చాలా నచ్చడం లేదనమాట. ఎట్లా అంటే ఈగో, అసలు భరణి గారి గురించి నువ్వెందుకు తనుజని తీస్తావు? భరణి గారిని నామినేషన్ చేసిందా? మరి ఏం చేసిందా? ఆమెకు సంబంధించిన విషయం. ఎవరి గేమ్ వాళ్ళు ఆడండి అన్నప్పుడు ఎవరి గేమ్ వాళ్ళు ఆడాలి కదా! మళ్ళా నీ దిక్కించి భరణి గారు బయటికి పోవాలని చూస్తున్నావా? తనుజ ఎక్కడైనా సరే భరణి గారి దగ్గరికి వెళ్ళి నీకు ఫోన్ కాల్ వచ్చింది ఏం చెప్పారు నాన్న చెప్పు అని చెప్పి అడిగిందా? ఇదే ఈ దివ్య మాత్రం పోయి భరణి గారిని ఏం చెప్పాడు బిగ్ బాస్ అంట. నీకెందుకు? నీకు అవసరమా? నీ అంతలో గేమానికి రాలేదు. నాకు నిజంగా నా అగ్ని పరీక్ష నుంచి నాకు అసలు ఇప్పుడు నచ్చనే లేదండి. ఆ నైటీ వేసుకొని వచ్చి ఓవర్ యాక్టింగ్, ఓవర్ మాటలు, ఓవర్ ఓవర్ మెంటాలిటీతో ఉన్నది. అక్కడ ఎవరు అభిజిత్ గారు ఎందుకో ఈమె గ్రీన్ ఇచ్చేసారు, అభిజిత్ గారు ఇచ్చారు అని చెప్పేసి ముగ్గురికి ముగ్గురు గ్రీన్ ఇచ్చేసారు. నాకు నిజంగా నచ్చలేదు. ఎట్లా మ్యానిపులేట్ చేస్తారు మనుషులు అంటే ఎట్లా మ్యానిపులేట్ చేస్తారు అనమాట. మనుషులకి ఇటువంటి కళ ఎట్లుంటుందో నాకు తెలియదు. అరే మేము చెప్తే ఎవరు వినరురా మా ఇంట్లో అసలు నిజంగా. ఎట్లా చెప్తారు, ఎట్లా మాట్లాడుతుంది, ఎట్లా అసలు అమ్మో! అటువంటి ఆడవాళ్ళని చూస్తూ ఉంటే నాకు చాలా చాలా అంటే చాలా చెడ్డ చిరాకు అసలు చెప్తున్నా. ఎట్లా మ్యానిపులేట్ చేసింది అసలు అక్కడ భరణి గారు ఏం నోరు విప్పి కూడా ఏం మాట్లాడలేకపోతున్నాడు ఆమె చేసిన పనులకి. అయితే ఇక అక్కడ ట్రే ఆమెను తీ తనుజని తీసేసరికి తనుజ వెక్కి వెక్కి ఏడ్చుకుంటూ పోయింది. నేను నేను ఇదంతా లైవే చూసినా అండి. మస్తు బాధ అనిపించిందండి నిజంగా. నాకు ఏడుపు కూడా వచ్చింది తనుజని చూస్తూ ఉంటే. అరే ఏంట్రా ఇట్లా చేసింది, వెక్కి వెక్కి ఏడ్చుకుంటూ పోయి దుప్పటి కప్పుకొని ఏడుస్తూ ఉంటే అక్కడ రీతు కూడా ఏడిచింది. రీతుని అరే నాకు ninth Bigg Boss season nine రా నాకు ఫేవరెట్, నా నా లక్కీ నెంబర్, అందుకే నేను ఎన్ని పనులున్నా వదిలేసుకొని ఇక్కడికి వచ్చిన, నైన్త్ వీక్ కెప్టెన్ అవ్వాలని కూడా నాకు ఉంది అని చెప్పేసి అంటే నా కోసం నువ్వు వదులుకుంటావు అంటే తప్పు లేదు. ఎందుకంటే రీతు పోయి కూడా వాళ్ళు ఇమానుయల్ని పోయి నీవు కంటెండర్గా ఉన్నా కానీ నువ్వు నాకు సపోర్ట్ చేస్తావా ఇమ్ము అని చెప్పేసి అడిగించుడు. ఎవ్వరు ఒకరినొకరు అడుక్కోవడంలో తప్పే లేదు. అది కూడా కొంతమంది పాయింట్ చేసి ఇలా అడుక్కుంటుంది చూడు చాలా వెరస్ట్ అని చెప్పేసి అంటారు. అది తప్పు కాదు. వాళ్ళు కూడా కంటెండర్ అయినా కానీ ఇద్దరు ఉన్నప్పుడు నాకు సపోర్ట్ చేస్తావు నీకు సపోర్ట్ చేస్తావు అని అడుక్కోవచ్చు, తప్పు లేదు. ఉంటుండొచ్చు, ఎవరికి వాళ్ళు కన్ కెప్టెన్సీ అవ్వాలని ఉంది, కానీ సపోర్ట్ చేయాలనుకోవడం అడు అని అడుకోవడంలో తప్పే లేదు. ఇష్టం ఉంటే చేస్తారు, లేకుంటే లేదు, అది వాళ్ళకి సంబంధించిన విషయం. కానీ అడగడంలో తప్పైతే లేదు కదా. సో ఇక వెక్కి వెక్కి ఏడుచుకుంటే పోతే పాపం చెప్తున్నా భరణి గారికి కూడా ఏడుపు వచ్చింది తెలుసా. భరణి గారికి కూడా దివ్య మీద చాలా కోపం వచ్చేసింది. భరణి గారు కూడా ఏడ్చిర్రు, కళ్ళకించి ఇక నీళ్ళు రావడమే తక్కువ, కళ్ళు ఇట్లా నిండిపోయిన నీళ్ళు నీళ్ళతో అనమాట. లైవ్ చూసినా జూమ్ చేసి మరి బిగ్ బాస్ చూపిస్తున్నాడు, మస్తు ఏడిచిందండి. తనుజ ఏడ్చుకుంటూ ఎందుకు నాన్న నేను మీ మధ్యలోకి వస్తున్నానా, మీతో మాట్లాడుతున్నా, తను తన మీద నేను ఎప్పుడైనా మీకు బా బ్యాడ్గా చెప్పినా, తను మీరు మీరు తనతో మాట్లాడకపోతే నేనే కదా వెళ్ళి మీరు తనతో మాట్లాడండి అట్లా చేయకండి అని చెప్పినా కదా అని చెప్పేసి చాలా అంటది. అసలు ఎట్లా ఎందుకు తీసేస్తుంది, నేను మీ ఇద్దరి విషయంలో ఎక్కడ వచ్చినా, ఎక్కడ మిమ్మల్ని డిస్టర్బ్ చేసినా, ఎక్కడ మీకు బ్యాడ్ చేసినా, నా వల్ల మీరు బయటికి వెళ్ళారా చెప్పండి, మీకు తెలుస్తుంది కదా అని చెప్పేసి అబ్బాబ్బా.
మస్తు ఏడుస్తుంది. ఇంట్లో మా పిల్లలు లొల్లి చేస్తారండి అందుకే. సో ఇక తనుజ చాలా చెప్తుంది అనమాట. ఇక భరణి గారు కూడా మస్తు బాధ అనిపించి ఇక ఏం చేస్తుంది తెలుసా, భరణి గారు వెళ్ళి ఆయన పోయి ఆడ కూర్చుంటాడు, ఆయన బెడ్ మీద పోయి పాలు నీళ్ళు తాగుతూ ఉంటాడు. ఇక వెంటనే తిప్పుకుంటూ వస్తుంది అమ్మ వయ్యారి వచ్చి మీతో మాట్లాడొచ్చా అంట. ఏం మాట్లాడుతుంది, మూతి మీద ఒకటి కొట్టాలంటే కోపం వచ్చింది నాకు. ఇక భరణి గారు నీళ్ళు తాగి ఏం మాట్లాడతావు ఏం మాట్లాడతావు చెప్పు అని గట్టి గట్టిగా అరుస్తాడు. అక్కడ బయట అరిచినా కదా అని చెప్పేసి అంటది అనమాట ఈవిడ. బయట అరిచినా కదా అంటే ఫస్ట్ టైం నువ్వు అరవడం, ఫస్ట్ టైం నువ్వు మాట్లాడుతున్నావు అని చెప్పేసి గట్టి గట్టిగా మాట్లాడతారు. మీరు ఎందుకు స్టాండ్ తీసుకోలేరు, మీ పేరు వచ్చింది కదా అంటే, నా పేరు వస్తే నేను తర్వాత తనతో తర్వాత మాట్లాడుకుంటాను, నేను మధ్యలో ఎందుకు మాట్లాడాలి అని చెప్పేసి చాలా గట్టిగా చాలా సీరియస్గా గుడ్లు ఎర్రగా చేసి మాట్లాడింది చూడు. ఇది భరణి గారు. మీరు ఇలా మాట్లాడండి, మీరు ఇలా ఉండండి. దివ్య ఎందుకు వస్తుంది మీ దగ్గరికి, దివ్య ఎందుకు వచ్చి మీతో మాట్లాడుతుంది, మీరు ఈ డిస్టెన్స్ మెయిన్ మెయింటైన్ చేయండి. ఇప్పుడు ఎవరి గేమ్ వాళ్ళు వాడుతూ వాడుతున్నప్పుడు మీరు మీ గేమ్ ఆడండి, అవసరం లేదు. మీరు మీకు దివ్యతో రిలేషన్ అవసరం లేదు భరణి గారు. మీరు దివ్యకి ఎంత దూరంగా ఉంటే మీ గేమ్ అంత ముందుకు పోతుంది అని చెప్తున్నాను నేను. ఎందుకంటే దివ్యతో మీరు ఉన్న రోజులు మీ గేమ్ ముందుకు పోలేదు, మీరు బయటికి వెళ్ళిపోయారు. దివ్య రావడం వల్ల మీరు బయటికి వెళ్ళిపోయారు. సో ఇక ఈవిడ పోయి ఆడ మైక్ నడ తగిలేసి వాష్రూమ్లో పోయి మరి ఏడిచిందో ఏం చేసిందో తెలియదు కానీ చాలా సేపటి వరకు రాలేదు. లైవ్ చూసినా ఇక భరణి గారు కూడా అక్కడికి వచ్చి ఇట్లా మైక్లో వస్తుంది కదండి సౌండ్, ఇట్లా బుస్సులు కొడతా ఉంటాడు అనమాట. అర్రే వా సూపర్ రియాక్ట్ అయిపోయింది అనిపించింది. పాపం ఈ రోజు ఎపిసోడ్లో నిజంగా తనుజని చూస్తే మస్తు బాగా అనిపించింది. అండ్ కళ్యాణ్ కూడా కళ్యాణ్ కూడా మోసం చేసింది. అరే కళ్యాణ్ మాట్లాడరా నాతో మాట్లాడు, కావాలని చేయలేదు అంటే ఏ క్లారిటీ ఇచ్చినావు నాకు అసలు అది ఆమె ఇచ్చిన క్లారిటీ నచ్చలేదు అనమాట. అక్కడ కళ్యాణ్ చైర్ మీద కూర్చు చైర్ మీద కూర్చోనియకుండా చైర్ చాలాసేపు ఆపిండు. కళ్యాణ్ చేతులకి తీసుకొని దివ్య చైర్ మీద కూర్చుంది. ఎందుకు దివ్య ఏం చెప్పింది, పేరు నేను తీయను, తన పేరు తీయను అని చెప్పేసి తీసుకుంది. తీసుకున్నప్పుడు మరి మాట ఎందుకు తప్పింది, మాట ఎందుకు తప్పింది, తప్పకూడదు కదా. రీతుని తీస్తా అని చెప్పినప్పుడు రీతునేగా తీయాలి. ఒకసారి కెప్టెన్ అయిన వాళ్ళు మరొకసారి కెప్టెన్ అవ్వకూడదా, నేను అందుకే అది బ్రేక్ చేద్దామని చూస్తున్నా అంటే ఆల్రెడీ ఇంట్లో ఇద్దరు మళ్ళా మళ్ళీ కెప్టెన్ అయిన వాళ్ళు ఉన్నారు. ఉన్నాకలా కూడా నువ్వు మళ్ళా అట్లెట్లా చెప్పు, అట్లెట్లా నాకు నచ్చలే, నాకు అస్సలు నచ్చలే. నాకు దివ్య చేసిన బిహేవియర్ నచ్చలే. ఇక తీసేసరికి కళ్యాణ్ కూడా షాక్ అసలు. మాట్లాడరా కళ్యాణ్ మాట్లాడరా, ఎందుకు మాట్లాడతారు కళ్యాణ్ కూడా అసలు మాట్లాడాడు. కళ్యాణ్ కూడా ఎవరికి సపోర్ట్ చేద్దాం అనుకున్నాడు, తనుజకి సపోర్ట్ చేద్దాం అనుకున్నాడు. కళ్యాణ్ నిజంగా స్టార్టింగ్ నుంచి కళ్యాణ్కి ఎంతమంది ఎన్ని చెప్పినా కానీ, ఏ బాండింగ్ ఏ ఏ చెప్పినా కానీ ఇప్పుడు తను చేతులు వేయడం తగ్గించుకున్నాడు. కళ్యాణ్ చేతులు రుద్దుడు తగ్గించుకున్నాడు. తనుజతోటి నిజంగా హానెస్ట్గా మంచి ఫ్రెండ్షిప్ బాండింగ్ తోటే ఉన్నాడు. వాళ్ళ మధ్యలో వాళ్ళకున్న క్లారిటీ వాళ్ళకు ఉంది తనుజతోటి. సో తనుజకి సపోర్ట్ చేయాలని చెప్పేసి లాస్ట్ వీక్ కెప్టెన్ అయ్యే అయ్యే సాంగ్ డీజే సాంగ్స్ ఉన్నప్పుడు కూడా తనుజ తోటి అంతకుముందు ఒక రెండు మూడు గంటల క్రితం లొల్ల అయింది. లొల్ల అయినాక కూడా బెండకాయ గురించి లొల్ల అయినాక కూడా కళ్యాణ్ మళ్ళీ పోయి సపోర్ట్ చేసిండు. ఎవరికి, తనుజకి. తనుజకి అడగలేదు కానీ వెళ్ళి సపోర్ట్ చేసిండు. అది ఫ్రెండ్షిప్, అది బాండింగ్, అది రియాలిటీ.
నిజంగా. భరణి గారేమో అక్కడ పోవాలన్నా ఇక్కడ పోవాలన్నా అని చెప్పేసి మధ్యలో సతమతం అయిపోతున్నాడు. అసలు దివ్య సైడ్ పోకండి భరణి గారు, మీరు దివ్య సైడ్ పోయినందుకు, దివ్య గు-, దివ్యతో ఉన్నందుకే మీకు ఈ లొల్లి పంచాయతీ. మళ్ళా భరణి గారిని బతికరించేటట్టు లేదనమాట. భరణి గారిని బయటికి పంపిద్దామని చెప్పేసి దివ్య ఫిక్స్ అయింది. ఎంత దరిద్రపైన లెగ్ అంటే, ఎంత దరిద్రపైన నోరంటే, నిజంగా మీరు నేను ఇట్లా మాట్లాడుతున్నాను కూడా మీరు ఏమన్నా అనుకోండి, దివ్య ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో నాకు నచ్చలేదండి అసలు. అయ్యో వెక్కి వెక్కి ఏడ్చిందండి, ఏడుపు వచ్చేసింది నిజంగా, కళ్ళలో నీళ్ళు కూడా వస్తున్నాయి. ఇక ఎందుకు మళ్ళీ ఓవరాక్షన్ చేస్తుంది అంటారేమో కానీ నాకు నిజంగా బాధ మామూలుగా అనిపించలేదు అసలు. అంత వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటే ఎందుకు అంత శాడిజం నీకు? కెప్టెన్ అవ్వాలని ఎవరికైనా ఉంటది. కెప్టెన్ అయిన వాళ్ళు మళ్ళీ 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 అవ్వాలని ఉన్-, ఎంత ఉందో కెప్టెన్ అవ్వని వాళ్ళకు కూడా అంతే ఉంటది కదా. ఇమాన్యుయల్ ఎన్నిసార్లు నువ్వు ఇంకా నామినేషన్లకు రాదలుచుకోలేదా? నీకు నామినేషన్స్ అంటే భయం అనిపిస్తుందా? ఇక రావా నామినేషన్లోకి? అసలు ఇలా నామినేషన్లోకి రాకుండానే టాప్ ఫైవ్కి వెళ్ళిపోతావా? ఏంట్రా ఇంత నక్కతోక దొక్కొచ్చిందా అనిపిస్తుంది. ఇక నామినేషన్లోకి రాడా ఇమాన్యుయల్ అనిపిస్తుంది నాకు నిజంగా. ఎందుకంటే కెప్టెన్ అవ్వడానికి ఎంతలా ట్రై చేస్తున్నాడు అంటే మళ్ళీ అంతలా ట్రై చేస్తున్నాడు. లాస్ట్లో దివ్య రీతుకి, ఆ, ఇమాన్యుయల్కి పెట్టిన గేమ్లో కూడా ఇమాన్యుయల్ చాలా బాగా ఆడిండు అనుకోండి, ఆడలేదని నేను చెప్పలేను, ఫాస్ట్ ఫాస్ట్గా ఆడిండు. పాపం రీతు కొంచెం కన్ఫ్యూజ్ అయిపోయింది అక్కడ గేమ్లో, కన్ఫ్యూజ్ అయిపోయి ఇంకా రీతు అయితే ఓడిపోయింది. కానీ నిజంగా రీతు ముఖం ఈరోజు తనుజ ముఖం చూస్తూ ఉంటే చాలా బాధ అనిపించిందండి. ఫస్ట్ నుంచి ఫస్ట్ వారం నుంచి ఆడుతూనే ఉన్నారు, కెప్టెన్ అవ్వాలని ఆడుతూనే ఉన్నారు. అది సపోర్టింగ్ గేమా, సపోర్ట్ లేకుండా గేమా, ఫిజికల్ గేమా, ఏ గేమ్ అనే అనేదైనా కానీ ఆడుతూనే ఉన్నారు. ఆడి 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 అలసిపోయారండి. ఇక ఇంకా అయితామా అవ్వమా అని ఇక వదిలేసుకున్నారు ఇద్దరు. మరి నెక్స్ట్ వీక్ అవుతారా అవ్వరా పక్కన పెడితే ఇక సాలించుకున్నారనమాట. ఇక ఎందుకు ఇక ఎంత ఆడి కూడా సపోర్టింగ్ తోటి ఇంకా ఇక గెలవలేము ఇక అన్నట్టుగా వాళ్ళ మైండ్లోకి వచ్చి వచ్చేసిందో మరి ఏంటో తెలియదు. కానీ చాలా బాధ అనిపించింది ఇద్దరిని చూస్తూ ఉంటే, చాలా అంటే చాలా. అండ్ సంజన గారు ఈ వీక్ మొత్తం సంచాలగా బాగానే చేసిర్రు. అండ్ ఇంకా చూడు రీ ఇమాన్యుయల్ ఎంత కన్నింగ్ అంటే రా లాస్ట్ వీక్ నువ్వు దివ్యకు సపోర్ట్ చేసినావు, ఓకే గేమ్స్ ఆడిందని సపోర్ట్ చేసినావు, ఆమె అడిగిందని సపోర్ట్ చేసినావు. లాస్ట్ వీక్ నువ్వు ఈమె అడగలేదని సపోర్ట్ చేయలేదు. అప్పటికి మీ ఇద్దరికి లొల్లి పంచాయతీ అయింది కాబట్టి అడగలేదు. స్టార్టింగ్ స్టార్టింగ్ నుంచి ఉన్న బాండింగ్ ఏమైంది మీది, ఫ్రెండ్షిప్ బాండింగ్? సరే ఇది పక్కన పెడితే దివ్య నీకు సపోర్ట్ చేసిందని నువ్వు దివ్యతోటి ఉంటావా, దివ్యతోటి మాట్లాడతావా? దివ్య, సుమనన్న అండ్ ఇమాన్యుయల్. ఇంకా ఇమాన్యుయల్ని సుమనన్నని దివ్య అడుగుతుంది అనమాట, నేను చేసింది తప్ప అంటే, ఏ ఏం తప్పలేదు అంట. ఏంటి సుమనన్న అట్లనే నా తప్పు లేదా, ది తనుజని తీయడం తప్పు లేదా, మీకు తప్పు అనిపించలేదా? అక్కడ హౌస్లో చాలా మందికి తప్పని అనిపించింది. సో దివ్య చేసింది అస్సలు నచ్చలేదు నాకు. సార్ ఈ విషయం మీద దివ్యని వేసుకుంటాడా మరి ఏం చేస్తాడో తెలియదు. దివ్య బిహేవియర్ కానీ, దివ్య గేమ్ ప్లానింగ్ కానీ, దివ్య స్ట్రాటజీ కానీ అస్సలు ఎంత వరస్ట్ అంటే దివ్య పెద్ద వరస్ట్. ఈ వీక్ నామినేషన్లో ఉంటే కనుక ఖచ్చితంగా దివ్య ఎలిమినేట్ అయ్యి వెళ్ళిపోతుంది అని అయితే నేనైతే అనుకుంటున్నా. ఎందుకంటే అంత దెబ్బతిన్నదనమాట బయట తనకి ఫ్యాన్స్ ఫాలోయింగ్ అనేది. దివ్య చాలా లాస్ట్లో ఉందనిపిస్తుంది. సో తనుజ వెక్కి వెక్కి ఏడవడం నాకు నిజంగా గుండెలు పగిలిపోయినాయి. సో మీరు ఎంతమంది తనుజ ఫ్యాన్స్ ఉన్నారో వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి కింద కామెంట్ చేయండి. సో ఉంటా అండి, బాయ్. నా నా రివ్యూ ఇంతే, నచ్చిందని అనుకుంటున్నా. నేను ఈరోజు మొత్తం తనుజ గురించే మాట్లాడినా కాబట్టి. సో పాపం అండి, కెప్టెన్ అయ్యి ఉంటే బాగుండేది అనిపించింది. సరే మరి బాయ్, ఉంటా.